హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో నేను సేమియా పాయసం ఎలా చేయాలో అండ్ నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. సింపుల్గా ఈవినింగ్ వరకు ఉన్న చిక్కబడకుండా ఉంటుంది ఇలా చేశారంటే. సో ముందుగా పాన్ పెట్టేసుకుని ఒక వన్ స్పూన్ నేను గీ అయితే యాడ్ చేశాను. గీలో యాడ్ చేస్తే స్మెల్ అనేది బాగుంటుందండి. సో వన్ స్పూన్ గీ అయితే యాడ్ చేశాను. వన్ స్పూన్ గీ యాడ్ చేసిన తర్వాత జీడిపప్పులు, బాదం పప్పులు అండ్ ద్రాక్ష వేసి ఫ్రై అయితే చేశానండి నెయ్యిలో. సో అవి ఫ్రై అయిన తర్వాత నేను ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఫ్రై చేసిన పాన్లోనే సేమియా కూడా యాడ్ చేసేసానండి. సేమియాని కూడా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం కలర్ మారితే బాగుంటుందండి టేస్ట్. వైట్గా అలానే కాకుండా కొంచెం కలర్ మారితే టేస్ట్ అయితే బాగుంటుంది సేమియా పాయసంకి. స్వీట్ తినాలి అనిపిస్తే సింపుల్గా నేనైతే ఇదే చేస్తానండి. ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. సో వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుంది కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పాత వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. సో ఇంకా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. సో ఇప్పుడు దీంట్లో అయితే నేను మిల్క్ అయితే యాడ్ చేశాను. సో సేమియా పాయసం మనకి చిక్కబడకుండా ఎక్కువసేపు ఉండాలి అంటే మిల్క్ ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. సేమియా కొంచెం తక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకుంటే మనకి చిక్కదనం అనేది త్వరగా రాదండి. మిల్క్ కూడా మరీ థిక్గా కాకుండా కొంచెం నార్మల్గా ఉంటే బాగుంటుందండి. అంటే కొంచెం సేపు మనకి సేమియా అనేది ఉడుకుతుంది కదా, సో థిక్గా కానీ పోసామంటే థిక్నెస్ అనేది త్వరగా వచ్చేస్తుంది. సో మిల్క్ కూడా మరీ థిక్గా కాకుండా కొంచెం నార్మల్గా అయితే యాడ్ చేయండి. సో సేమియా కొంచెం ఉడికిన తర్వాత నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి జీడిపప్పు, బాదం పప్పు అండ్ ద్రాక్ష. సో అవైతే యాడ్ చేసేసాను. అవి వాటి వల్లే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది కదండి తినేటప్పుడు. మీకు నచ్చితే కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని దాంట్లో వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. కొబ్బరి తినేవాళ్ళు, గ్యాస్ ప్రాబ్లం ఏం లేదు అనుకున్న వాళ్ళు ఉంటే కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో నేను సేమియా తీసుకున్న ఫుల్ కప్కి హాఫ్ కప్పు షుగర్ అయితే యాడ్ చేశాను. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకున్నా పర్లేదు, అండ్ తక్కువ తినేవాళ్ళు ఈ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుందండి. సో సేమియా అయితే మ్యాక్సిమం ఉడికిపోయిందండి. సో ఇప్పుడు నేను ఒక రెండు యాలక్కాయలు అయితే వేస్తున్నానండి. యాలక్కాయల్ని పౌడర్ చేసైనా వేసుకోవచ్చు. నేను నార్మల్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే వేసేసానండి. పౌడర్ వేసారంటే ఇంకా బాగుంటుంది, మీరు పౌడర్ చేసైనా వేసుకోవచ్చు. సో సేమియా పాయసం అయితే రెడీ అయితే అయిపోయిందండి.
సో చూసారా అండి ఎట్లా ఉందో పల్చగా. సో ఈ విధంగా కానీ మీరు ట్రై చేశారంటే సేమియా పాయసం అనేది టేస్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే వస్తుందండి. సో సేమియా తక్కువ క్వాంటిటీ వేసుకుని మిల్క్ అయితే కొంచెం ఎక్స్ట్రాగా వేసారంటే సేమియా పాయసం అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. And thank you for watching. Bye bye.